అధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. నాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శుక్లాం బ్రహ్మవిచారసారపరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశర్షిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. నారాయణం పద్మభువం వసిష్ఠం శక్తిం చ తత్పుత్రపరాశరం చ వ్యాసం శుకం గౌడపదం మహాంతం గోవింద యోగీంద్రమథాస్య శిష్యం శ్రీశంకరాచార్యమథాస్య పద్మపాదం చ హస్తామలకం చ శిష్యం తం త్రోటకం వార్తికకారమన్యానస్మద్గురూన్ సంతతమానతోస్మి. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. అజ్ఞానాంతర్గహనపతితానాత్మవిద్యోపదేశైః త్రాతుం లోకాన్ భవదవశిఖాతాపపాపచ్యమానాన్ ముక్త్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పతంతి. శంభోర్మూర్తిః చరతి భువనే శంకరాచార్యరూప. విదితాఖిల శాస్త్రకృపాజలధే మహితోపనిషత్కథితార్థనిధే హృదయే కలయే విమలం చరణం భవశంకరదేశికమే శరణం.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. అజ్ఞానాం జాహ్నవీ తీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. శారదే పాహి మాం శంకర రక్ష మాం.
శారదే పాహి మాం శంకర రక్ష.
శారదే పాహి మాం శంకర రక్ష మాం.
శారదే పాహి మాం శంకర రక్ష.
శారదే పాహి మాం శంకర రక్ష మాం.
శారదే పాహి మాం శంకర రక్ష.
శారదే పాహి మాం శంకర రక్ష మాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. కృతే విశ్వగురుః బ్రహ్మ, త్రేతాయాం ఋషిసత్తమః, ద్వాపరే వ్యాస ఏవ స్యాత్ కలావత్ర భవామి అహం. ఈ శ్లోకం ద్వారా జగద్గురువులు ఆదిశంకరులు మఠ ఆమ్నాయ మహాశాసనంలో కలియుగంలో ఆచార్య పదవిని తామే అధిష్ఠిస్తారు అని స్వయంగా శంకరులే చెప్పారు. కృతయుగంలో చతుర్ముఖ బ్రహ్మదేవుడు విశ్వగురువు, త్రేతాయుగంలో ఋషి ఉత్తముడైనటువంటి వశిష్ఠుడు, ద్వాపర యుగంలో సాక్షాత్తుగా వ్యాసదేవుడు విశ్వగురువైతే కలౌ కలియుగంలో అహమేవ నేనే ఈ విశ్వానికి గురువుగా ఉంటాను అని వారు ప్రకటించారు. అంచేత ఈ మూడు లోకాలలో జ్ఞాన ప్రదాతారం అంటే జ్ఞానదాత అయినటువంటి సద్గురువుతో పోల్చదగిన వస్తువు సృష్టిలో ఉందా అంటే లేదన్నారు. నా గురోహో అధికం, నా గురోహో అధికం. ఎంత మహిమ కలిగిన వాడు ఆ గురుదేవుడు అంటే, లోకంలో పరుసవేది అని ఉన్నది, సంస్కృతంలో స్పర్శమణి అంటారు. ఈ స్పర్శమణికి మహా గొప్ప గుణం ఉంది. దానికి అయఃఖండం, ఒక ఇనుప ముక్కను తగిలిస్తే ఆ అయఃఖండము ఇనుము బంగారంగా మారిపోతుంది. అట్లా ఎంత ఇనుమునైనా బంగారంగా మార్చగలదు ఆ స్పర్శమణి. దాని యొక్క స్పర్శలో ఉన్నటువంటి మహిమ అలాంటిది. అయితే ప్రశ్న వచ్చింది, ఎంత ఇనుమునైనా బంగారం చేయగలుగుతుంది కానీ ఏ ఇనప ముక్కనైనా తనలాగా మరొక స్పర్శమణిగా అది తయారు చేయగలదా అన్న ప్రశ్న వచ్చింది. అది దానివల్ల కాదట. తన వంటి మరొక స్పర్శమణిని ఆ మణి ఉత్పత్తి చెయ్యలేదు. కానీ లోకంలో గురువు తన శిష్యుని తన వంటి వాడుగా చేయగలడు. అంచేత స్పర్శమణి దిగదుడుపైపోయింది. బ్రహ్మవిత్ బ్రహ్మైవ స్వయం. అలాంటి మహాపురుషుడు గురువు శరణాగతుడైనటువంటి శిష్యుణ్ణి తనంతటి వాడుగా చేయగలిగిన వాడు. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షు ఉన్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అంటే జగద్గురువులైనటువంటి శంకరుల యొక్క విషయంలో గురువు, దేశికులు, ఆచార్యులు ఇలాంటి మూడు విశిష్టంగా ఉన్నాయి గురు శబ్దములు. ఇవన్నీ కూడా ఎవరి విషయంలో సార్థకమవుతాయి అంటే జగద్గురువులైన శంకర భగవత్పాదుల పట్ల వారి ఎడల వారి విషయంలో ఈ మూడు గురు, ఆచార్య, దేశిక ఇవి సార్థకం అర్థవంతం అవుతాయి అన్నారు. ఎందుకంటే ఆ మహాపురుషుని యొక్క బోధలు ఒక్క భారతదేశంలోనే కాక యావత్ ప్రపంచానికి ఈ రోజున జ్ఞానజ్యోతిని చూపిస్తున్నాయి, వర్తించేటటువంటి మహానుభావులు.
నిన్న మొన్న కూడా ఈ శ్లోకం చెప్పుకున్నాం. శ్రీమదహోబల పండితాచార్య విరచితమైనటువంటి శ్లోకం ఇది. ఆ మహానుభావుడు అంటాడు, శాస్త్రం శారీర మీమాంస. లోకంలో ఏదైనా సర్వశ్రేష్టమైనటువంటి శాస్త్రం ఏదైనా ఉన్నది అంటే అది బ్రహ్మసూత్రములు. దాని యొక్క వ్యాఖ్యానం అందించిన శంకర భగవత్పాదుల యొక్క ఆ వ్యాఖ్యానం. దేవస్తు పరమేశ్వర ఆచార్యా శంకరాచార్యా సంతు మే జన్మ జన్మని. ప్రతిరోజు ఇతరమైనటువంటి ప్రాతః స్మరణీయములైన శ్లోకములతో పాటు ఈ శ్లోకాన్ని నిత్యము నిరంతరము దేశంలో మా పారాయణ చేసేటటువంటి వారు మన దేశంలో ఎందరో ఉన్నారండి. అట్టి శంకర భగవత్పాదులు వారు ప్రతిష్ఠించిన 4 పీఠాలలో చాలా వరిష్టంగా విరాజిల్లుతూ ఉన్నది నేడు. ఉత్తమలైనటువంటి ఆ గురు పరంపరని కనుక తడివినట్లయితే ఒకరిని మించిన వారు ఒకరుగా మనకి గోచరిస్తూ ఉంటారండి. చక్కని కార్యక్రమం ఏర్పాటు చేశారు ధర్మాధికారి వారు ప్రసాద్ గారు, హనుమత్ ప్రసాద్ గారు. చాలా విలక్షణం అండి ఇది. ఎక్కడా ఇలాంటి కార్యక్రమం గతంలో జరిగిన దాఖలాలు లేవు ఏ శంకర మఠంలో కూడా. నాకు ఇలా అనుకున్నామండి సంకల్పము, మీరు కూడా ఒక భాగంగా ఈ పుష్పమాలికలో ఒక పుష్పంగా రావాలి అంటే నాకు ఎంత ఆనందం కలిగింది. అంచేత కార్యక్రమం చక్కగా జరుగుతున్నది. ఈరోజు మూడవ రోజు విశేషంగా మన శృంగేరి పీఠ ఆధిపత్యం వహించినటువంటి గురు పరంపరలో చాలా విలక్షణమైన గురువులు, దేశికులు, ఆచార్యులు, బోధకులు, అనుగ్రహాన్ని అట్లా వర్షించినటువంటి వారు సాక్షాత్ శంకరుల తర్వాత శంకర అపర అవతారులుగా ప్రసిద్ధి వహించినటువంటి 33వ గురు వరేణ్యులు శ్రీ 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 సచ్చిదానంద శివ అభినవ నృసింహ భారతి స్వాముల వారి యొక్క అద్భుతమైన దివ్యమైన ప్రేరణాప్రదమైన చరిత్ర మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఈరోజు మూడవ రోజు. నిన్న విషయము వారు చాతుర్మాస్య దీక్ష అంటే యాత్రలో ఉన్నారు, సంచారంలో ఉన్నారండి. ఎక్కడ బళ్ళారికి వచ్చారట. బళ్ళారికి వచ్చేటప్పటికీ అక్కడ సంగ్రహంగా చెప్పుకుందాం, ఇంకా చాలా విషయం ఉన్నది కనుక.
బళ్ళారి దొంగతనాలకి చాలా ప్రసిద్ధి ఆ రోజుల్లో. దోపిడీదారులు వచ్చి ప్రధానమైనటువంటి మఠ ఆరాధ్య దేవతలు వారిని చోరీ చేశారు. చంద్రమౌళీశ్వర లింగము, రత్న గర్భ గణపతి, అలాగే శారదా అమ్మవారి యొక్క ఆ సంపుటం అంతా కూడా అది చోరీకి గురి అయిపోయిందండి. తెల్లవారు లేచేటప్పటికి ఆ విషయం తెలిసింది. చాలా బాధపడ్డారు. ఆ రోజంతా కూడా వారేమీ పుచ్చుకోలే. వేకు 5 గంటలకి ఈ వార్త తెలిసింది. చాలా వ్యసనానికి లోనయ్యారు. ఎవరితో ఏమీ ఆ రోజున ప్రసంగమే చేయలేదుటండి. చాలా సంభ్రమానికి గురి అయ్యి మఠ అధికారులు ఉన్నారు, వారిని కూడా పల్లెత్తు మాట అనకుండా వారిని తన దగ్గరికి రప్పించుకొని ఆలోచించారు, ఏం చేద్దాం ఇప్పుడు అని. వెంటనే స్నానం చేశారు. తడి వస్త్రాలనే ధరించారట. ఎందుకంటే ఆ పెట్టె చాలా చెల్లా చెదరైపోయింది. పెట్టెలో ఉన్నటువంటి వస్త్రములు ధరించటం ఇష్టం లేక ఆర్ద్రమైనటువంటి వస్త్రము ధరించి ఆ రోజు ఆహ్నికాలు నిర్వర్తించారు. పీఠం మీద కూర్చున్నారు. అసలు మాట పలుకోలేదు. ఒక్క నిమిషం కూడా వ్యర్థం చేయకుండా ఉగ్రమైనటువంటి స్వరూపంతో నృసింహోపాసన చేశారట. అది ప్రారంభమైంది. నిన్న అనుకున్నాం, ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం విశ్వతో ముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. అలాగా ఒక తపస్సులాగా జపం చేశారు. సాయంకాలం 6-7 గంటల వరకు ధైర్యాన్ని అవలంబిస్తూ ఆ రోజు దాదాపు 1 గంట అప్పుడు దగ్గర ఉన్న మఠంలో ఉన్నటువంటి వారంతా కూడా ఏదో శాస్త్రార్థంగా ఎంగిలి పడ్డారట.